నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గేదే లేదని ఎంపి ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. మంచి చేయడం తప్ప అరాచక పాలన తనకు చేత కాదని పేర్కొన్నారు. 32వ డివిజన్లో పర్యటించిన ఆదాల మేయర్ స్రవంతితో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నెల్లూరు 32వ డివిజన్లోని ఎన్సీసీ కాలనీలో మంగళవారం ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పర్యటించారు. మేయర్ స్రవంతి, స్థానిక కార్పొరేటర్ అవినాష్ ఇతర నేతలతో కలిసి అక్కడకు వెళ్లిన ఆదాల ప్రభాకర్ రెడ్డికి స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా 60 లక్షల రూపాయలతో చేపట్టే రోడ్లు, డ్రైనేజీ పనులకు వారు శంకుస్థాపన చేశారు. అనంతరం అక్కడ జరిగిన సభలో ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో వెనక్కు తగ్గేదే లేదని స్పష్టం చేశారు. తాను ఎక్కడ ఉన్నా వివాదాలకు దూరంగా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తానని వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనను ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. అనంతరం మేయర్ స్రవంతి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Vijaya dairy chairman Kondreddy Rangareddy, AMC chairman Pernati Koteswarareddy, Swarna Venkaiah, Bezawada Megharaj Singh తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు సభ్యుడిగా అనేక కార్యక్రమాలు చేశాం. మన మినీ బైపాస్లో ఒక ఫ్లైఓవర్ వేయించడం జరిగింది. పెన్న మీద ఒక బ్రిడ్జిని తీసుకొచ్చాం. మన బైపాస్ రోడ్లో 2 పెద్ద బ్రిడ్జిలు 100 కోట్ల రూపాయలతో తీసుకొని రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్కి 100 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా రైల్వే మినిస్టర్తో మాట్లాడి ఆయన ద్వారా, ఎందుకంటే తిరుపతిలో ఇచ్చారు, మీకు ఇంత సమీపంలో మళ్ళా ఇవ్వలేము అంటే నేను ప్రత్యేకంగా మన కొంతమంది ఎంపీలని, ఆ మినిస్టర్ గారి ఏరియాలో ఉండే ఎంపీలని తీసుకొని పోయి కన్విన్స్ చేసి మనకి 100 కోట్ల రూపాయలు మన నెల్లూరు రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సర్వేపల్లిలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చాను, పోర్టు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను. ఎక్కడా కూడా చిన్న తకరారు లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా వాటన్నిటిని కూడా నిర్మించడం జరిగింది. అవన్నీ నిర్మాణం అయినందువల్లనే ఈరోజు నెల్లూరు నగరం వేగవంతంగా అభివృద్ధి చెందుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధిని కాంక్షిస్తానే కానీ అరాచక కార్యక్రమాలకి ఎప్పుడు కూడా పాల్గొననని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఒక్కసారి ఆలోచించండి. మనకి అభివృద్ధి కావాలన్నా అరాచకత్వం కావాలన్నా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మాకు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి మీరందరూ ఆశీర్వదించినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తూ.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇన్ఛార్జ్ తీసుకున్నారో రూరల్ భవిష్యత్తు మారేందుకు అవకాశాలు చాలా ఉన్నాయని ఉదాహరణ ఈరోజు కోటి రూపాయలని మీ అందరికి కూడా తెలుసు. ఒక కోటి రూపాయలే కదమ్మా, అన్ని డివిజన్స్లో కూడా, గ్రామాల్లో కానీ డివిజన్స్లో కానీ ఎక్కడికక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అట్లాగే ఉంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నటువంటి కొన్ని నెలల్లోనే లక్షల్లో కాదు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసి ఆ డివిజన్స్లో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎవరైతే ఇక్కడ వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు మహిళలు కానీ అందరికి కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో మీకు కూడా తెలుస్తుందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఆల్రెడీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా.